అందరికీ నమస్తే అండి. ఒంగోలు పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు? యాక్చువల్లీ చాలా మిలియన్ డాలర్స్ ప్రశ్న ఇన్నాళ్ళ వరకు. అయితే నిన్నటి నుంచి కూడా ఆ నియోజకవర్గ పరిధిలో, ఒంగోలు పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు అందరికీ కూడా IVRS calls వెళ్తున్నాయి, ఐవీఆర్ కాల్స్ వెళ్తున్నాయి. అదేంటంటే మీ మాగుంట రాఘవరెడ్డి గారిని ఒంగోలు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా మీరు సమర్థిస్తారా? అవును అయితే ఒకటి నొక్కండి, లేదు కాదు నోట అంటే రెండు నొక్కండి అని చాలామందికి, దాదాపుగా 8,000 మందికి నిన్న కాల్స్ వెళ్ళాయి. ఈరోజు కూడా మరింత మందికి వెళ్తున్నాయి. ఒంగోలు పార్లమెంట్ మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్న దాదాపుగా 25,000 మందికి ఈ ఫోన్లు వెళ్ళడానికి టార్గెట్ పెట్టారు. మేబీ అయిపోయి ఉంటాయి. సో మాగుంట రాఘవరెడ్డి తెలుగుదేశం పార్టీలోకి రావడం ఖాయం. ఎంపీగా ఆయన కంటే ఇంకా బెటర్ ఆప్షన్ టీడీపీకి ఏమీ లేదు అక్కడ. తెలుగుదేశం పార్టీకి ఆయన కంటే బెటర్ ఆప్షన్ లేదు. ఇంకా వేరే వాళ్ళు అంటే మాగుంట ఫ్యామిలీ మంచి చేసినా చెడు చేసినా ఒంగోలు పార్లమెంటు పరిధిలో 3.5 దశాబ్దాల నుంచి పాతుకుపోయారు కాబట్టి వాళ్ళకంటే బెటర్ ఆప్షన్ ఉండదు. పైగా మాగుంట గారు సొంతంగా డబ్బులు పెట్టుకోగలడు, డబ్బులున్న వ్యక్తి. ఆయనకు పార్టీ ఫండింగ్ ఇవ్వక్కర్లేదు, ఆయన కూడా పార్టీకి ఫండింగ్ ఇవ్వడు. ఏదో ఆ రిజర్వ్ నియోజకవర్గాలు కొండపి, అలాగే ఎర్రగొండపాలెం లాంటి చోట, గిద్దలూరు, మార్కాపురం లాంటి చోట ఆయన ఏమైనా అదనంగా ఖర్చు పెడితే ఎంతో కొంత ఖర్చు పెట్టే టైపు అలా జరుగుద్ది. అయితే ఇక్కడ సమస్య అంతా కూడా, సరే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాగుంట గారిని యాక్సెప్ట్ చేస్తారు. మాగుంట గారు పార్టీ మారిన తర్వాత, వైసీపీకి వెళ్ళిన తర్వాత టీడీపీని ఎక్కడా తిట్టలేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎక్కడా టార్గెట్ చేయలేదు. మాగుంట ఏ పార్టీలో ఉన్నా ప్రత్యర్థులను ఎప్పుడూ టార్గెట్ చేయరు, అందరితో కూడా సావధానంగా వెళ్ళిపోయే మనిషి. ఆయన మంచి చేయరు, చెడు చేయరు, అంతా సైలెంట్గా తన పని, తన వ్యాపారం, తన బిజినెస్ చేసుకునే టైప్ అనమాట. వివాదరహితుడు ఆయన, చాలా తెలివైన పొలిటీషియన్. అయితే ఇప్పుడు సమస్య అంతా కూడా మాగుంట రాఘవరెడ్డి గారు చెవిరెడ్డిని తట్టుకోగలరా అనేదే ఇక్కడ పెద్ద సమస్య. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మామూలు నాయకుడు కాదు. ఆయనకు ఒక పెద్ద వ్యవస్థ ఉంది, పెద్ద నెట్వర్క్ ఉంది, పెద్ద టీం ఉంది. ఆయన ఎక్కడైనా పోటీకి రంగంలోకి దిగాడు అంటే కంప్లీట్గా ఒక పొలిటికల్ మ్యాప్ వేసుకొని పూర్తి స్థాయిలో బూత్ లెవెల్లో తను కొత్తగా దిగి ఒక నెల రోజుల టైం చాలు తనకి ఆ పార్లమెంట్ని బూత్ల వారీగా స్టడీ చేసుకోవడానికి. మీకు ఒక గమ్మత్తైన విషయం చెప్పనా? యాక్చువల్లీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నెల రోజుల కిందట సమన్వయకర్తగా ఏది ఇన్ఛార్జిగా ప్రకటించారు. నిన్న వచ్చిన 8వ లిస్టులో సమన్వయకర్తగా ప్రకటించారు. ఇంతకుముందు పరిశీలకుడిగా ప్రకటించారు కదా, దానికి దీనికి తేడా ఉంది. సో ఒక నెల రోజుల కిందట లిస్టులోనేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అక్కడ ఇన్ఛార్జ్, పరిశీలకుడు మాత్రమే, నిన్న సమన్వయకర్త, అంటే ఆల్మోస్ట్ అభ్యర్థిగా ఆయన ఫిక్స్ అయినట్టు. ఎందుకు ఈ నెల రోజుల గ్యాప్ ఎందుకు తీసుకున్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అండ్ ఆయన టీము ఒంగోలు పార్లమెంటు పరిధిలో లోతుగా శోధించారు. అసలు గెలవగలమా లేదా, గెలిస్తే పోటీ చేద్దాం, లేకపోతే తప్పుకుందాం అనేది ఇలా కొంచెం ఇంటర్నల్గా చాలా అంశాలు శోధించారు. సో వాళ్ళు ఇంటర్నల్గా కొన్ని సర్వేలు చేయించుకున్నారు, కొన్ని రిపోర్టులు తెప్పించుకున్నారు. బూతుల వారీగా దాదాపుగా ఒంగోలు పార్లమెంట్ పరిధిలో 1900కు పైగా బూతులుంటే మోర్ దాన్ 50% పోలింగ్ బూతుల్లో వైసీపీకి పాజిటివ్ ఓటింగ్ ఎక్కువ ఓట్లు వస్తాయి. సో ఎంపీ సీట్ గెలవడం అయితే ఈజీ, ఒంగోలు పార్లమెంట్ పరిధిలో 4 ఎమ్మెల్యే సీట్లు గెలవడం ఈజీ, సో ఎంపీ సీట్ కూడా మినిమం ఒక 30-40 వేలు మెజార్టీతో గెలవచ్చు అని వాళ్ళు డిసైడ్ అయిన తరువాతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అక్కడి నుంచి పోటీ చేయడానికి ఒప్పుకున్నారు. సో అప్పుడు పార్టీ అతని పేరును సమన్వయకర్తగా ప్రకటించారు. సో దాదాపుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే ఇంకా ఒంగోలు ఎంపీ అభ్యర్థి వైసీపీకి. సో తెలుగుదేశం పార్టీకి మాగుంట గారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రాంగ్. యాక్చువల్లీ గత ఎన్నికలు 2019 ఎన్నికల సమయానికి ఆయన ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ ఏమి కాదు, కానీ ఇప్పుడు ఆయన చాలా స్ట్రాంగ్ ఫైనాన్షియల్గా. గత ఈ 5 సంవత్సరాల్లో ఆయన విపరీతంగా చక్రం తిప్పారు. సో ఆ ఎఫెక్టు ఖచ్చితంగా ఉంటుంది. పైగా బలమైన అభ్యర్థులు ఉన్నారు ఒంగోలు పార్లమెంటు పరిధిలో. టీడీపీతో కంపేర్ చేస్తే వైసీపీకి అక్కడ కొండెపిలోనేమో ఆదిమూలపు సురేష్, ఒంగోలులోనేమో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇలా బలమైన అభ్యర్థులు చాలామంది ఉన్నారు. సురేష్ గారు కూడా సీనియర్ పొలిటీషియను, మంత్రిగా ఉన్నారు. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా సీనియర్ పొలిటీషియను, మాజీ మంత్రి. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అటువైపు పశ్చిమ ప్రకాశంలో చూసుకుంటే అన్నా రాంబాబు, ఇలా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళందరూ బలమైన నాయకత్వం ఉంది, బలమైన సంస్థాగత బలం ఉంది. ఎంతో కొంత చూసుకుంటే ఎడ్జ్ ఒంగోలు ఎంపీ సీటు వైసీపీకే ఉంది. సో వాళ్ళని మాగుంట ఫ్యామిలీ తోగ్గలదా? మాగుంట రాఘవరెడ్డి గారు సరితోగ్గలరా? మాగుంట రాఘవరెడ్డి గారు పోల్ మేనేజ్మెంట్ ఇండివిజువల్గా చేసుకోగలగా సత్తా లేదు, టీం లేదు, ఏదో మీడియా పరంగా పుల్లు, అలా ఏమంటారు దాన్ని, వివాదరహితంగా వెళ్ళడము, అందరినీ కలుపుకొని వెళ్ళడము అంతవరకు ఓకే. కానీ బలమైన వ్యవస్థీకృత పోలింగ్ చేయడంలో, మేనేజ్మెంట్ చేయడంలో, అవసరమైతే డబ్బు వాళ్ళలాగే తీయడంలో వీళ్ళు అంత వాళ్ళకి సరితూగలేరు, వైసీపీ అభ్యర్థికి సరితూగరు. కాకపోతే వీళ్ళకున్న ఫ్రెష్ ఇమేజ్, చెవిరెడ్డికి ఫ్రెష్ ఇమేజ్ ఉంది, వీళ్ళకి దశాబ్దాల తరబడి ఒక పేరు ఉంది, కొన్ని చోట్ల మంచి పేరు ఉంది, కొన్ని చోట్ల చెడ్డ పేరు ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే Ongole MP seat even Magunta Raghava Reddy గారికి ఇచ్చినప్పటికీ, IVRS కాల్స్లో ఆయనకు యాక్సెప్ట్ చేసినప్పటికీ గెలుపు అయితే కష్టమే. సరే, నేను దీని మీద మరింత లోతుగా మళ్ళీ అనలైజ్ చేస్తా, టైం చూసుకుని ఒక 2-3 రోజుల్లో నియోజకవర్గాల వారీగా కూడా చెప్తా. Thank you.